Hello guys, welcome back to our channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది అయినా కానీ సంవత్సరం మారింది కదా అని ఒక చిన్న సెలబ్రేషన్ మా ఇంటి దగ్గర అందరం కలిసి. నన్ను అడిగితే సంతోషంగా ఉండడానికి ఒక వంక పెట్టుకోవడం తప్పేం కాదంట. కన్నా, ఏ కన్నా ఇట్లా అన్నావు ఎందుకు? వస్తుందా?
మా ఆయనకు హెల్పింగ్ చేయొద్దా అమ్మా?
చేయొద్దమ్మా, ఈడ రెస్ట్ కోసమే అన్న వాళ్ళని చేయమంటుంటిమి. కష్టపోతున్నా కష్టపోతున్నా. అన్న ఏమేస్తున్నా ఆవాలా? అయ్యి అయ్యయ్యా. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ అనేది ఒక తొంపేనండి. అంటే జస్ట్ హ్యాపీగా ఉండడానికి ఒక రీజన్ ఎత్తుక్కోవడం లాగా జరిగింది ఈ న్యూ ఇయర్ అనేది. కానీ ముఖ్యంగా పిల్లలు మన ఇంట్లో అమ్మ వాళ్ళతో, నాన్నతో, అమ్మమ్మ, తాత, బాబాయ్ వీళ్ళతోటే కలుస్తారు కానీ బయట వాళ్ళతోటి కలవరు ఎక్కువ. సో ఇంతకుముందు అంటే చుట్టాలు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వాళ్ళకి ఎవరితో ఎట్లుండాలి అనేది తెలిసేది. ఇప్పుడు అట్లా లేదు కదా, ఎవరెవరమో ఎక్కడెక్కడనో బతుకుతున్నాము.
సో మదర్ ఫాదర్తో తప్ప వేరే వాళ్ళతోని కలుస్తలేరు. అందుకని ఇట్లాంటి చిన్న గెట్ టుగెదర్ లాగా మనం చేసుకుంటే పిల్లలకి కూడా social mingleness అనేది అలవాటు అవుతుందని నా ఉద్దేశం.
అయ్యో రితుకు అన్నమంటక్క.
తీసుకొస్తున్నా కొంచెమే అది.
కొంచెం కొంచెం
ఎట్లయినాయి?
అశ్విని నీ కొడుకు రైస్ పెద్దోడికి పెద్దోడికి
కోరికి నానమ్మ కాదు,
టాయిలెట్.
మా నాన్నమ్మ అంబులెన్స్ ఏమనేది తెలుసా? ఆమ్లెట్ అనేది తెలుసా? ఆమ్లెట్ ఆమ్లెట్ అనేది అంబులెన్స్ ని.
కుక్క కోలాని కుక్క తోక అంట. అమ్మ వాళ్ళ రిలేటివ్ అన్నమాట. కుక్క కోల ఆమెకి.
నువ్వు టీచర్ వేనా కళ్యాణి? Red orange red orange blue blue. అన్న అన్న కూడా ఇస్తున్నాడు.
ఆవిడ
సింధు ఎంత అన్యాయం సింధు, వెయ్యరాదు వెయ్యరాదు అని ఇంత మంచిగా వేసినావు, చాలా బాగుంది. గిచ్చులయ్యా నువ్వేసినావా? ఎట్లా వస్తావు బిడ్డ?
ఎట్లా బిడ్డ పద్మ పద్మ వ్యూహం తీసుకుంటున్నారు.
ఎవరా పద్మ? బబ్లు ఎవరా పద్మ? నువ్వేనా?
మా అక్క మంచిగా చెప్తాను,
అమ్మో
మంచిగా ఉంది బిడ్డ.
ఈడ ఉన్న పిట్టలకే వాళ్ళు పడతలేరంటే కొత్త కొత్త పిట్టలు పెట్టబట్టే కళ్యాణి.
అక్క ఇటు ఇటు గీయాలి అది.
ఆడ నీళ్ళు నీళ్ళు పోయి, ఆడ నీళ్ళు బాతులకు నీళ్ళు పోయి, బాతులకు నీళ్ళు పోయి.
చేయితోటి
కాదు కళ్యాణి, నీకు ముగ్గులు వస్తాయేమో అన్ని కలర్లు కొన్నావని నేను అందుకే అనుకుంటున్నా కదా.
అత్త ఎందుకు లేదురా నీకు అత్త ఉందిగా.
కళ్యాణి దిష్టి పెడుతుంది నా కొడుక్కి.
అత్తలే ఏడాడు ఏం చేస్తుంది? భయపడతారా పొద్దుగాల చేతపడి ఉండగా చేసిన అనుకోని. ఓరు నాయనో, ఈ ఓరు సొంతక్కనా
పోలికలు కనబడతలే నీకు?
జీర్ణించుకోవడం కష్టం కొంచెం.
ఇక ఆలక్కేది
Toilet, Colgate, to let, to let. అమ్మో అవి చూపిస్తా.
నా కొడుకు ముగ్గేసుకే వేసుకొచ్చుకున్నాడు ఆడు.
డబ్బా డబ్బా ఏంది? ఆర్ఓ ఆర్ఓ ఓ
పిల్లల ముగ్గు అనమాట ఇవాళ.
సరిపోయింది.
ఏ గిచ్చులయ్యా,
ఐడర్
అవును,
ఐడర్
ఆ
ఇండియా ఫ్లాగ్ అంట అక్క, ఇండియా ఇండియా ఫ్లాగ్ అంట.
ఐడర్ ఫెలాగ్ ఐడర్ ఫెలాగ్ ఐడర్ ఫెలాగ్ ఐడర్ ఫెలాగ్ ఐడర్ ఫెలాగ్
అన్న జరగండి, ఒకసారి జరగండి. ఇది కదా తీసుకోవాల్సింది.
ఐడర్ ఐడర్ అంటరా ఇండియా రా తిక్కలోడా, ఏంట్రా అది?
ఐడర్ ఫెలాగ్
ఇండియా రా. అరే
పోతున్నాను. ఈ జెండా ఎంత ఊగుతుంది అన్నట్టు ఇది.
ఆ
అరే ఇండియా ఇండియన్ రాయ్, ఇండియన్ రాయ్.
ప్రకుల్, నువ్వు ముగ్గులన్నీ ఇట్లా వేస్ట్ చేస్తే ఎట్లనే కలర్లు? నువ్వేం వేస్తున్నావు నానా? గిచ్చు పాప నువ్వేం చేస్తున్నావే? గిచ్చు నువ్వు ఫ్లవర్ వేసినావా? వామ్మో, అలా ఇంకా కలర్లు పెడుతున్నాడు.
అరే నువ్వేమో ఎత్తబోతున్నావు ఏంద్రా?
నువ్వెయ్యవా? మగపిల్లలందరూ ముగ్గులు వేస్తే ఆడపిల్ల చూడు.
నిద్ర వచ్చేసింది, అయిపోయింది.
అంకుల్, సిక్స్ ఫీట్ అంకుల్ చెప్పండి, మేము మీకు ఏ విధంగా సహాయపడగలం? ఓ ఎంతసేపు ఉంటావు చూస్తా. కానీ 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 నా లేదు లేదు
ఆడ చిన్నోడు మంచిగా గీస్తాడు, పెద్దోడు మంచిగా గీస్తాడు. అమ్మాయి అక్క కెమెరా తిప్పవా చెప్పండి.
అయినా కానీ ఏం లేదు. మేము రేపు పొద్దున లేవ్వంగానే కోల్గేట్ తోటి బ్రష్ చేసుకుంటాం.
మొన్న గీమే అక్క గీమే కోల్గేట్ అన్నది, టోల్గేట్.
అక్క
పాపం
అక్క ఏ పేస్ట్ తోటి బ్రష్ చేసుకున్నా పళ్ళు క్లీన్ గా ఓన్లీ కోల్గేట్ తోటి వేసుకుంటేనే క్లీన్ అయితే.
పాపం బిడ్డ.
Happy new year. బాగైందా? త్రీ ఫీట్ త్రీ ఫీట్ అన్నావు, బాగైందా?
ఫోటో తీరు.
దించిన దించిన
నేను సర్ప్రైజ్ అంటే నేనేం సర్ప్రైజ్ అనుకున్నా.
ఇదే సర్ప్రైజ్.
కన్నా కన్నా ఇంట్లో టపాసులు చెప్పు ప్రకోల్. అక్క ఇంట్లో
Happy new year.
Happy new year two thousand twenty five.
ఏంట్రా ఇట్లా సర్ప్రైజ్ ఇచ్చిండు?
అరే అరే కళ్యాణ్ ఇంత ఇంత బాగా చేస్తే ఇంత ఆగం చేస్తారా ఎవడన్నా?
నీ ముగ్గు చూడలేక అలా అట్లేసిర్రు, అంత మంచి ముగ్గు.
అది అది ఏంది బాత నెమలియా?
నెమలి
నెమలి అయితేనేమో ఏ పోదురు బాత అయింది కాబట్టి చేసిరు.
happy new year అందరికి.
ఏంద్రా బాబు, న్యూ ఇయర్ రోజు ఊపుకునేటట్టు చేసింది పల్లి బఠానీ ఈ మొక్కజొన్న.
మొక్కజొన్న కంకులు, మొక్కజొన్న కంకులు పదికొకటి, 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 పదికొకటి.
ఏమవుతాము మొక్కజొన్న కంకులు ఏమో నెమలీలు అయితేనేమో ఇవన్నీ పడపోవు కానీ బాతులు అయ్యేసరికి పడ్డాయి అంతే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నెమలీలు అయితేనేమో ఇవన్నీ పడపోవు కానీ బాతులు అయ్యేసరికి పడ్డాయి అంతే.
మా సెలబ్రేషన్స్ ఒక్క రోజుతో ఆగలేవు, నెక్స్ట్ డే కూడా కంటిన్యూ చేసినాం. మరి మిగిలినవన్నీ తినద్దా? ఇక మా చేతిలో పని కదా.
పొంగల్లో వేసుకుంటా, పొంగల్లో వేస్తా, పులిహోరలో వేస్తా.
ఏమా కాని చూస్తున్నా. ఓ మాకు
వామాకు వామాకు
బెల్లన్నం వండిందో కూడా వేస్తారు కదా అక్క.
ఫ్రెష్గా ఇప్పుడే తెంపి ఇప్పుడే వేసుకున్నాం.
ఉమ్.
పెద్ద ఉందిగా.
ఇంగు వేస్తారు.
అది తెమ్మన్న అయిపోయింది అది.
ఓ
ఓ ఆమె ప్రక్కన పడింది.
ఫోర్టీనే ఉన్నాయా?
ఈ పచ్చడి కోసం తినాలనిపించిందా? వెరీ గుడ్, తిన్నాను.
దొండకాయ పచ్చడి, పప్పుచారు, చికెను, వంకాయ, బోండా, ఆలు బజ్జి, ఆలు బజ్జి, మిరపకాయ బజ్జి, చికెన్.
నువ్వు తీసుకో. ఇక రా, ఆయన ఆయన
నీ దగ్గర కూడా ఉందా?
ఒకటి తీసుకోరా నువ్వు. ఆ, ఆ. అందరికి ఒక్కొక్కటి. ఆ, ఇంకొకటి చేయాలి.